మాఘ పురాణం 1వ అధ్యాయం. శౌనకాది మునులు యజ్ఞం చేయటం మొదలుపెట్టారు. సకల పురాణాలకి ఆలవాలమైనటువంటి నైమిశారణ్యంలో ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణం కోసం ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. ఆ మహాయజ్ఞం పరిసమాప్తం అవ్వడానికి ఒక పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు పడుతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ యజ్ఞాన్ని పూర్తి చేయాలనేటువంటి దీక్షతో శౌనకాది మునులు తలపెట్టి యజ్ఞస్థలంగా నైమిశారణ్యంలో ప్రవహించేటువంటి గోమతీ నదీ తీరాన్ని ఎన్నుకొని ఒక శుభముహూర్తాన యజ్ఞాన్ని ప్రారంభించారు. అంత పెద్ద యజ్ఞం చూసి తరింపాలి అనేటువంటి కోరికతో భరతఖండం నలుమూలల నుంచి ఎంతోమంది తపోధనులు అక్కడికి వచ్చి నివాసాలు ఏర్పరచుకున్నారు. అక్కడికి వచ్చినటువంటి మునీశ్వరుల్లో బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి శతవృద్ధులు, వేదమూలాగ్రమంగా అవగాహన చేసుకున్నటువంటి వేదమూర్తులు, సకల శాస్త్రాలు అధ్యయనం వచ్చిన మునికుమారులు పాల్గొన్నారు. ఆ విధంగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందాలతో, పరివారాలతో తండోపతండాలుగా యజ్ఞస్థలానికి చేరుకున్నారు. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలం కిక్కిరిసిపోయింది. ఆ యాగం సకల లోకాలకి శుభకరమైనది, పుణ్యప్రదమైనది. 12 సంవత్సరాల ఏకధాటిగా జరుగు మహాయాగం అవడం చేత పురాణ పురుషుడైనటువంటి సూత మహాముని కూడా తన శిష్య బృందంతో వచ్చి యాగాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగినందుకు అమిత ఆనందాన్ని పొందారు. సూతుల వారి ఆశీర్వాదంతో నిర్విఘ్నంగా యాగం జరుగుతుంది అని అందరూ సంతోషపడ్డారు. సూత మహాముని సకల శాస్త్రాలు ఆమూలాగ్రంగా తెలిసి ఉన్న మహానుభావుడు. వేదం, పురాణ ఇతిహాసాది సమస్త విషయాలందు వారికి తెలియందేమీ లేదు. అవన్నీ వారికి కొట్టిన పిండి లాంటివి. వారి ముఖవర్చస్సు నుండి ప్రవహించి ప్రకాశించేటువంటి బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులకిచ్చే ముఖారవిందం, మేలిం బంగారంలా ప్రకాశిస్తున్న శరీరం వర్ణింపనలవకానిగా ఉంటాయి. అటువంటి పుణ్యపురుషుడైనటువంటి సూత మహాముని ఆగమనానికి స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామాలు అర్చించి యజ్ఞం జరుగు ఆ 12 సంవత్సరాలు ఎన్నో పురాణ గాథలు విని తరించాలి అనే కోరికతో ముని పుంగవులందరూ వేచి ఉన్నారు. సూతుల వారు శౌనకాది మునుల కోరికను గ్రహించారు. ఇటువంటి పుణ్యకార్యాలతో పురాణపట్నం గావించి అశేష ముని సత్తములను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మం అనించి వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తాన ఆశ్రమవాసులందరూ సూతుల వారిని అర్ఘ్యపాద్యాదులతో ఉచితాసనం మీద కూర్చోబెట్టి సత్కరించి, మునిశ్రేష్ఠ మునికుల తిలక, ఇంతకుముందు ఎన్నో పురాణ గాథలు తమ చెప్పగా విని ఆనందించాం.
అనేక ఇతిహాసాలు ఆలకించి అందరి సారాన్ని గ్రహించాం. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రాల్లో నీతి కథలు మాకు వినిపిస్తూనే ఉన్నారు. అయినా మీ పోటీ సిద్ధపురుషులు 14 లోకాలు సంచారం చేసి ఉన్నందున ఎన్నో విషయాలు మీరు అవగాహన చేసుకుని ఉంటారు. కాబట్టి వినదగ విషయాలు ఏమైనా ఉన్న ఎడల విరామకాలంలో మాకు వినిపించాల్సిందని శౌనకాది మునులు ప్రార్థించారు. ఆ ప్రకారంగా శౌనకాది మునులు తన వలన కొత్త సంగతులు తెలుసుకోవాలని కుతూహలం కనబరిచినందున వారిని చూసి సూత మహాముని ఇలా పలికారు. ముని పుంగవులారా, మీ మనోవాంఛను నేను గ్రహించాను. మీరు వినదగ్గ కథ నాకు తెలిసినంత వరకు విచారించి మీకు తృప్తి కలిగిస్తాను. ఇటువంటి మహాసమయంలో పుణ్యకథలు చెప్పడం వల్ల నాకు, వినటం వల్ల మీకు పరమార్థం కలుగుతుంది అని పలికారు. శౌనకాది మునుల కోరిక మేరకి సూత మహాముని అడిగిందే తడువుగా వారు అందుకు అంగీకరించగా ధన్యులమైతమని మునులందరూ అమిత ఆనందాన్ని పొంది సూతుల వారి పాదాలను కళ్ళగద్దుకొని సూత మహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమై ఉన్న మాఘమాసం యొక్క మహత్యాన్ని మరల మరలా వినవాలని కుతూహలం కలుగుతోంది. అదీగాక రాబోయే మాసం మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యము ఆచరించాల్సిన విధానము మాకు వివరించాల్సింది అని కోరారు. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్యాలను కోరటం వల్ల సూత మహర్షి మిక్కిలి సంతోషించి ఇలా పలికారు. ముని పుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుతున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోతోంది. ఇలాంటి సమయంలో మాఘ పురాణం వినడం వల్ల వచ్చేటువంటి ఫలితం అంతా ఇంత కాదు. అదీగాక ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించాల్సిన భాగ్యం కలిగినందుకు నేను అదృష్టవంతుడిని కాన సావధాన మనస్కులై వినండి అని సూత మహర్షి ఇలా చెప్తున్నారు. నేను నా తండ్రి శిష్యుడకు రోమ మహర్షి శిష్యుడును. అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రాలు అభ్యసించాడు. విశ్వంశ సంభూతుడైన వేదం వ్యాస మహర్షికి ప్రియ పాత్రుణ్ణి. వారి దయవల్ల నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పగల సామర్థ్యాలు కలిగి ఉన్నవాడిని అయ్యాను. నేను తెలియజేసేటువంటి నీతి కథలు సకల లోకాలకి శుభం కలుగుతాయి. మీరు అడిగినట్లుగానే పూర్వం దిలీప మహారాజు తన కులగురువైన వశిష్ఠ మహామునికి మాఘమాస మహత్యాన్ని వివరించినారు. ఈ విషయాన్నే దిలీప మహారాజుకి కుల గురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యాన్ని వివరించారు. ఆ విషయాన్ని నేను మీకు చెప్తాను.